నువ్వు రెడీ అయ్యావా? మనం వెళ్ళాలి, టైం అవుతుంది.
ఒక 20 మినిట్స్ అండి, రెడీ అవ్వటమే, ఆల్మోస్ట్ అయిపోయింది.
ఏంటి ఇంకా 20 మినిట్సా? చర్చికి లేట్ అవుతుంది అని కొంచెం కూడా భయం లేదు కదా నీకు? సరే, నేను వెళ్తున్నాను, నువ్వు వెనకాల వచ్చే.
అరే, ఒక 10 మినిట్స్ అయినా ఆగండి, వస్తున్నా కదా.
చూడు, మనం ఆఫీస్కి టైంకి వెళ్ళడానికి ఎంత తొందర పడతామో అంతకంటే ఎక్కువ తొందర దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఉండాలి. దేవుడిపై మనకున్న ప్రేమను ఇలాంటి విషయాలలోనే చూపించగలం. ఆయనకెంత విలువిస్తున్నాం అనేది ఇక్కడే తెలుస్తుంది. దేవుడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా నేను అసలు జీవించలేను, నీకేమివ్వగలను అని మాటలు చెప్పడం కాదు, ఆయనపై మన ప్రేమను క్రియారూపంలో చూపించాలి. క్రియలు లేని విశ్వాసం, ప్రేమ రెండూ వ్యర్థమే. దేవుడు ఎలా మనపై తన ప్రేమను మన ఎడల కనపరుస్తున్నాడో మనం కూడా ఆయన పట్ల మన ప్రేమను చూపించాలి కదా. ఇంకా నీతో మాట్లాడే టైం నాకు లేదు, కానీ నేను వెళ్తున్నాను, నువ్వు వచ్చేసి.
సరే, ఒక్క నిమిషం, వంట అయింది, తినేసి వెళ్ళండి.
ఒక పక్క చర్చికి లేట్ అవుతుందంటే ఫుడ్ అంటావు. మనుష్యుడు రొట్టె వలనే కాదు, దేవుని నోటి నుంచి వచ్చు మాట వలన కూడా జీవించును. అర్థమైందా? బాయ్, నేను వెళ్తున్నాను, తొందరగా వచ్చేయ్.
టిఫిన్ కూడా చేయకుండా వెళ్తున్నాడు. చర్చ్ అన్నా ప్రేయర్ అన్నా ఎప్పుడూ ముందుంటాడు. అందుకే ఆయనంటే నాకు చాలా ఇష్టం.
అరే, పీటర్లా ఉన్నాడే. హలో పీటర్. హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నాను, కానీ ఇలా రా, నీతో మాట్లాడాలి. సారీ రా, నేను చర్చికి వెళ్తున్నాను, టైం అవుతుంది, వచ్చాక మాట్లాడతాను. ఒక 5 మినిట్స్ అంతేలే, వెళ్దువు కానీ. లేదు లేదు, నేను వచ్చాక తీరిక కూర్చొని మాట్లాడుకుందాం కానీ. బాయ్. ఏంటి వీడు ఎప్పుడు చర్చ్ దేవుడు అంటాడు? నేను క్రిస్టియన్నే, దేవుడిపై భక్తి ఉండాలి కానీ పిచ్చి ఉండకూడదు. దేవా, నీ సన్నిధికి రాకుండా అడ్డుపడాలని చూస్తున్న సాతాను ఆలోచనలన్నిటినీ నేను నాశనం చేస్తున్నాను. ఆమేన్. హో, praise Lord Peter. Praise Lord pastor. Thank God నువ్వు టైంకి వచ్చావు. ఇంకా ఎవ్వరూ రాలేదు. చర్చ్లో కొంచెం పనుంది, కొంచెం హెల్ప్ చేస్తావా? తప్పకుండా పాస్టర్, దేవుని పని అంటే చేయకుండా ఎలా ఉంటాను? Thank you. మీరందరూ దేవుని పని చేస్తున్నారు. దాని విషయంలో నేను మిమ్మల్ని బట్టి చాలా సంతోషిస్తున్నాను. మీ వల్లనే ప్రతి ఆదివారం ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చర్చ్ నడపగలుగుతున్నాం. ఎంతోమంది దేవుణ్ణి తెలుసుకుంటున్నారు. కాబట్టి దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవుని పని మీరు చేస్తున్నప్పుడు మీ పనుల్లో దేవుడు ఇన్వాల్వ్ అవుతాడు. మనం ఊహించని గొప్ప కార్యాలు దేవుడు మన ఎడల చేస్తాడు. ఆమేన్.
ఎవరైనా ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి. ఏం లేదు పాస్టర్. సరే అయితే నెక్స్ట్ ప్రేయర్లో కలుద్దాం. Praise lord. Sir పిలిచారంట? అవును పీటర్, బోర్డ్ మెంబర్స్ అందరం కలిసి కొత్త కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ మీరైతే బాగుంటుందని మిమ్మల్ని డిసైడ్ చేశాం. సార్ నేనా? అవును, మిమ్మల్ని ప్రమోట్ చేస్తున్నాం. ఇప్పటి నుంచి మీరు వన్ ఆఫ్ the manager. Me salary కూడా 1 lakh ఉంటుంది. అలాగే ఆఫీస్ కార్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇంకా బాగా వర్క్ చేయాలి. సార్ నేను నమ్మలేకపోతున్నాను. సో మీరు ఇక వెళ్ళొచ్చు. మీకోసం బయట ఒక పర్సన్ వెయిట్ చేస్తున్నాడు. అతను మిమ్మల్ని కొత్త కంపెనీ దగ్గరికి తీసుకెళ్తాడు. Okay sir, thank you so much. Sir వెళ్దామా? ఇప్పుడేనా? అవును సార్. ఓకే సార్, ఇదే మీ కొత్త కంపెనీ. ఇక్కడ నుంచి మీరు ఇక్కడే వర్క్ చేస్తారు. వావ్, నాకు చాలా బాగా నచ్చింది. ఓకే సార్, నేను వెళ్తాను. Okay, thank you. నిజంగా ఇది అద్భుతం. చాలామంది వాళ్ళ జీవితంలో అద్భుతాలు జరుగుతాయని చెప్తే నేను నమ్మేవానే కాదు. ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను, అద్భుతాన్ని రుచి చూస్తున్నాను. నిజంగా ఇలా సడన్గా ఒక కార్యం నా జీవితంలో జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. నేను నా వైఫ్తో ఈ సంతోషాన్ని పంచుకోవాలి. ఈవినింగ్ తొందరగా వెళ్తాను. సిరి, నిజంగా దేవుడు గొప్పవాడు.
ఏమైందండి, చాలా సంతోషంగా కనిపిస్తున్నారు?
మొత్తానికి నా జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు.
అబ్బా, టెన్షన్ పెట్టకుండా గుడ్ న్యూస్ ఏంటో చెప్పండి.
తెలుసా, నేను మా కంపెనీలో మేనేజర్ని అయ్యాను. ఇప్పటి నుంచి నా శాలరీ 1 lakh. Company నుంచి కార్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒక్క రోజులో మన సిచ్యువేషన్ ఎలా మారిపోయింది కదా.
వావ్, నిజంగా నమ్మలేకపోతున్నాను. ఒక్క రోజులో దేవుడు అద్భుతం చేశాడు కదండి.
అవును, పాస్టర్ చెప్పాడు, మీరు దేవుని పని చేస్తున్నారు కాబట్టి దేవుడు మీ పనుల్లో మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు అని. నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు కల్లారా చూస్తున్నాను.
అవునండి, ఇప్పుడు మనం ఆయన్ని మహిమపరచాల్సిన టైం. దేవుడు మనల్ని ఆశీర్వదించాడు కాబట్టి ఆయన పిల్లలుగా అనేక మందిని మనం ఆశీర్వదించే వారిగా ఉండాలి. అప్పుడే దేవుణ్ణి మనం క్రియారూపంగా మహిమపరిచిన వాళ్ళం అవుతాం.
అవును, నువ్వు చెప్పింది నిజమే. మనం అలాగే ఉందాం.
ఏమండి, మనం ఎక్కడికైనా వకేషన్కి వెళ్దామా? మీకు పోస్ట్ హై అయినప్పటి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళలేదు, సెలబ్రేషన్ కూడా చేసుకోలేదు. ప్లీజ్ అండి.
రేపు వెళ్దాం, సరేనా?
Wow, super. నేను ఇప్పటి నుంచే మన బట్టలు సర్దడం స్టార్ట్ చేస్తాను.
ఎంత బాగుందో కదా ఈ ప్లేస్.
అవును,
ప్రతిరోజు ఇలాగే సంతోషంగా ఉంటే ఎంత బాగుండు కదా.
ఎప్పుడూ సంతోషంగా ఉండు. దేవుడు మనకు కావలసినవన్నీ ఇచ్చి మనల్ని ఆశీర్వదించాడు.
అవును, thank you lord.
మా కంపెనీలో నేను పెద్ద స్థానంలో ఉన్నాను. ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళాలంటే నేను ఇంకా చాలా కష్టపడాలి. నన్ను ఆటంకపరిచే దేనిని నేను పట్టించుకోను. కొన్నిసార్లు చర్చ్ ప్రోగ్రామ్స్ వల్ల నేను నా వర్క్స్ని పెండింగ్ పెట్టాల్సి వస్తుంది. లేదు, నాకు ఇంత మంచి పొజిషన్ రావటం అంత ఈజీ కాదు. ఇది నాకు ఒక గొప్ప ఆపర్చునిటీ. దీన్ని నేను నా చిన్న చిన్న తప్పుల వల్ల మిస్ చేసుకోదలుచుకోలేదు. నేను ఇంకా కొంచెం కష్టపడితే మా కంపెనీకి నేను ప్రెసిడెంట్ అవుతాను. సో దానికోసం నేను ప్రిపేర్గా ఉండాలి. పెద్ద పెద్ద పాలిటీషియన్స్ దగ్గరికి వెళ్ళి కాంట్రాక్ట్స్ గురించి మాట్లాడాలి. వాళ్ళ దగ్గర పెద్ద కాంట్రాక్ట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళతో సన్నిహిత్యం పెంచుకోవాలి. అప్పుడే నేను అనుకున్నది చేయగలుగుతాను. అలాగే పాలిటిక్స్ గురించి కూడా కొన్ని తెలుస్తాయి, ఫ్యూచర్లో ఉపయోగపడవచ్చు.
అదేంటండి, ఈరోజు వర్కర్స్ మీటింగ్ ఉందన్నారు కదా, ఇంకా వెళ్ళలేదే?
ఏముంటాయి వర్కర్స్ మీటింగ్స్లో? వాళ్ళ సోది చెప్పడం తప్ప. నేను వేరే ప్లానింగ్లో ఉన్నాను. మా కంపెనీని నేను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. అలా చేయాలంటే నేను పెద్ద పెద్ద వాళ్ళతో కాంటాక్ట్స్ పెట్టుకోవాలి. అందుకే కొంతమంది పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాను.
అదేంటండి, మీకు శాలరీ పెరిగినప్పుడు మీరు సంతోషించినట్లే వాళ్లకు పెరగాలని ఉంటుంది కదా. వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించండి.
చూడు, నీకేం తెలీదు, నువ్వు మాట్లాడకు. ఎప్పుడేం చేయాలో నాకు బాగా తెలుసు.
సరే, కానీ ఒక మాట, అనవసరమైన పరిచయాలు అంత మంచిది కాదు. దేవుడు ఎంత ఆశీర్వదించాడో అంతలో సంతృప్తి పడితేనే ఇంకా ఆశీర్వదిస్తాడు. కానీ అత్యాశకు పోతే అది మనల్ని తప్పుడు త్రోవలోకి లాగేస్తుంది.
తమరెళ్ళి వంట చేసుకోండి, సలహాలు ఇవ్వటం కాదు. లేచిందే లేట్, మళ్ళీ నాకు నీతి సూత్రాలు బోధిస్తుంది. 7 అవుతుంది, 9 వరకు నేను వెళ్ళాలి. వెళ్ళి తొందరగా వంట చెయ్యి.
చెప్పండి, దేని గురించి వచ్చారు?
నేను సార్ని కలుద్దామని వచ్చాను.
మీ దగ్గర అపాయింట్మెంట్ ఉందా?
హా, ఉంది.
ఓకే, థర్డ్ ఫ్లోర్ వెళ్ళండి.
Good afternoon sir.
Mister Peter? Yes sir. So మీరే అన్నమాట నన్ను కలవాలనుకుంది. అవును సార్. రండి, కూర్చోండి, కూర్చొని మాట్లాడుకుందాం. Thank you sir. చెప్పండి, దేని గురించి వచ్చారు, ఏంటి విషయం? సార్, మీరు గొప్పవారు, గొప్ప స్థానంలో ఉన్నారు. ఎన్నో పనులు మీ చేతుల మీదుగా జరుగుతాయి. ఎంతో మందికి పనులు కల్పిస్తున్నారు. సో మీ మంచి మనసుతో మాకు కూడా ఒక మంచి కాంట్రాక్ట్ ఇప్పిస్తారని కోరుకుంటున్నాను సార్. నువ్వు నాకు బాగా నచ్చావు. నువ్వు మాట్లాడే పద్ధతి నాకు బాగా నచ్చింది. ఒక పెద్ద కాంట్రాక్ట్ ఉంది, అది మీకు ఇస్తాను. Wow, thank you very much sir. నేను ఇక బయలుదేరుతాను సార్. ఆగండి, ఎలాగూ లంచ్ టైం అయింది కదా, తినేసి వెళ్ళండి. సార్, అది కొన్నిసార్లు మా హెల్ప్ మీకు, మీ హెల్ప్ మాకు అవసరం ఉంటుంది. సో మనం కలిసి పరిచయాలు పెంచుకుంటేనే అవన్నీ జరుగుతాయి. ఏమంటావు? అవును సార్, మీరు చెప్పింది నిజమే. వావ్, నిజంగా నమ్మలేకపోతున్నాను. ఇంత బాగా సార్ రిసీవ్ చేసుకొని అడగగానే నాకు కాంట్రాక్ట్ ఇప్పించాడు. అసలు చాలా డిఫికల్ట్ అనుకున్నాను, ఇంకా ఎన్నిసార్లు తిరగాల్సి వస్తుందో అని అనుకున్నాను. Thank God, అంతా నేను కోరుకున్నట్టే జరుగుతుంది. ఇంకా ఒక ఇద్దరు ముగ్గురితో ఇలా కాంటాక్ట్ పెట్టుకుంటే నేను అనుకున్నది సాధిస్తాను.
ఏమండి, ప్రేయర్ చేసుకుందామా? నాకు నిద్ర వస్తుంది. ప్రేయర్ అయిపోతే పడుకోవచ్చు.
నాకు ఒక పెద్ద కాంట్రాక్ట్ ఓకే అయింది, చాలా పెద్ద అమౌంట్. దాని గురించి ఆలోచిస్తున్నాను.
అవును, ప్రేయర్ చేసుకుని ఆలోచించండి, దాంట్లో ఏముంది? ప్రేయర్ చేసుకుంటే మీ ఆలోచన ఏం ఆగిపోదు కదా. పైగా మీ ఆలోచనతో దేవుని ఆలోచన కూడా కలుస్తుంది.
అనవసరమైన వాదనతో నాకు కోపం తెప్పించకుండా నువ్వు వెళ్ళి ప్రే చేసుకొని పడుకో. నా గురించి కూడా చెయ్యి.
సరే, నేను ప్రేయర్ చేసుకుని పడుకుంటాను. ఎక్కువసేపు ఆలోచించకుండా భారాన్ని దేవుడి మీద వేసి ప్రార్థన చేసుకొని పడుకో. అదేంటండి, మార్నింగ్ మనం ఇద్దరం కలిసి ప్రేయర్ చేసుకునేదే ఏ పని ముట్టం కదా. కొద్ది రోజుల నుంచి లేవగానే సిస్టమ్ పట్టుకొని కూర్చుంటున్నారు, లేదా ఆత్ర మాత్రం వెళ్ళిపోతున్నారు. రండి, ఏ రోజైనా ప్రేయర్ చేసుకుందాం.
నేను బిజీగా ఉన్నాను, నువ్వు వెళ్ళు. ఈరోజు కొటేషన్ సబ్మిట్ చేయాలి. పెద్ద కాంట్రాక్ట్ అని చెప్పినా కదా, నన్ను డిస్టర్బ్ చేయకు.
సరే.
పొద్దున రాత్రి ఎప్పుడు ప్రేయర్ ప్రేయర్ అని విసిగిస్తుంది.
ఓ పాస్టర్ గారు, praise Lord. Praise Lord Peter. ఏం జరుగుతుంది అసలు? చాలా రోజుల నుంచి కనిపించట్లేదు. మీరు మీ భార్య చర్చికి కూడా రావట్లేదు. అసలు ఏమైంది? అంటే పాస్టర్ గారు, మా కంపెనీలో నన్ను మేనేజింగ్ డైరెక్టర్ చేశారు. సో ఇప్పుడు కంపెనీని డెవలప్ చేసే బాధ్యత అంతా నాది. అందుకే నా వంతు నేను బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నన్ను ఆ పొజిషన్లో పెట్టినందుకు నేను న్యాయం చేయాలి కదా. మీ పొజిషన్ని బట్టి నేను దేవునికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కానీ ఒక మాట, మీరు దేవునికి సన్నిహితంగా ఉన్నారు. అందులోనూ దేవుని పనిలో ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉన్నందుకు మీ ప్యాషన్ని దేవుడు చూసి మిమ్మల్ని ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదాన్ని బట్టి మీరెందువల్ల ఆశీర్వదించబడ్డారో అదే వదిలేస్తే ఎలా? అవును పాస్టర్, కానీ నేను చేస్తుంది కరెక్ట్ కాబట్టే కదా దేవుడు నాతో ఉండి ఇంకా నన్ను ఉన్నత స్థానంలోకి తీసుకెళ్తున్నాడు, నన్ను ఇంకా ఆశీర్వదిస్తున్నాడు. బాగా సంపాదిస్తున్నావంటే దేవుడి ద్వారా మాత్రమే అనుకోవద్దు. కొన్నిసార్లు సాతాను కూడా దేవుడి నుంచి నిన్ను దూరం చేయడానికి పెద్ద స్థానంలో కూర్చోబెట్టి నిన్ను బిజీ చేస్తుంది. నీకు వేరే విషయాలు పట్టించుకోలేనంత ఆలోచనలు ఇస్తుంది. మీరు సరైన దారిలో ఉన్నారా లేదా అనేది దేవుని సన్నిధికి వచ్చి ఆయనతో మీ సహవాసాన్ని కొనసాగిస్తే తెలుస్తుంది. మొదటగా దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని బైబిల్ చెప్తుంది. ఏ పనిలో అయినా పరిశుద్ధాత్ముని సహాయం, ఆయన నడిపింపు మనకు కావాలి. అప్పుడే మనం సరైన బాటలో నడవగలుగుతున్నామని అర్థం. పాస్టర్, మీరేం బాధపడకండి. నేనేం చేస్తున్నానో నాకు బాగా తెలుసు. దేవుడు నాతో ఉన్నాడు. పీటర్, సాతాన్ ఎప్పుడు ఎక్కువ ఎవరైతే ప్రార్థనలో ఉండి దేవునికి సన్నిహితంగా ఉంటారో వాళ్ళనే టార్గెట్ చేస్తాడు. వాళ్ళ సక్సెస్ని ఎలా మిస్యూజ్ చేద్దామని, దేవునికి ఎలా దూరం చేయాలని చూస్తుంది. మనిషి ఎక్కడ లొంగకపోయినా డబ్బు దగ్గర మ్యాక్సిమం లొంగుతాడు. సాతాను అక్కడే మనిషిని లొంగదీసుకోవడానికి ట్రై చేస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు ప్రార్థనతో, దేవుని వాక్యంతో అంటుకట్టుబడి ఉండాలి. సరే, మీరు దేవునితో అయితే సహవాసం కలిగి ఉన్నారు కదా. మీరు ఏ పని చేస్తున్నా ముందు పరిశుద్ధాత్ముడి సహాయం తీసుకుంటున్నారు కదా. అప్పుడే మనం తప్పుడు త్రోవలో వెళ్లకుండా ఉండగలుగుతాం. మీరు అలా చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఎస్ పాస్టర్, దేవుడే నన్ను నడిపిస్తున్నాడు. మీకు తెలుసా, దేవుడు నాతో ఉన్నాడు, ఆయనే నన్ను నడిపిస్తున్నాడు అనడానికి ఒక కార్యం నా జీవితంలో జరిగింది. ఏమాత్రం క్వాలిఫై అవ్వలేని పెద్ద కాంట్రాక్ట్లో నేను క్వాలిఫై అయ్యాను. ఇది దేవుని వల్లనే కదా సాధ్యం. సరే, మీకు నమ్మకం ఉంటే చాలు. కనీసం సండేస్ అయినా చర్చికి రావడానికి ట్రై చేయండి. తప్పకుండా పాస్టర్. సరే, నేను వెళ్తాను. సిరిని కూడా అడిగానని చెప్పండి.
Okay pastor. ఛా, టైం 10 అయింది. నేను లేట్ అయ్యాను. ఏంటిది, నేను బిజీగా ఉంటానని తెలిసి కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. కొంతమంది గంటలు గంటలు మాట్లాడినా అలసిపోరు. ఈయన వల్ల నేను ఆఫీస్కి లేటుగా వెళ్ళాల్సి వస్తుంది. చర్చికి వెళ్తేనే దేవుడు తోడుగా ఉంటాడా? ఆయన అంతటా ఉన్నాడు, చర్చ్లోనే కాదు. నేను ఏ పరిస్థితుల్లో చర్చికి వెళ్ళట్లేదో దేవుడికి తెలుసు. ఆయనే నన్ను అర్థం చేసుకుంటాడు. నాకు అది చాలు. ఇన్ని రోజులు ఏవేవో చెప్పి నా 5 years waste చేశాడు. ఇలా నేను అప్పుడే చేసుంటే ఈ పార్టీకి ప్రెసిడెంట్ అయ్యేవాడిని. అందుకే నేనేం చేయాలనుకుంటున్నానో నా ప్లాన్స్ ఎవరికి చెప్పను, నా భార్యతో సహా. Thank you sir, మంచి కాంట్రాక్ట్ని ఇప్పించారు. పీటర్, మీ కంపెనీకి ఈ కాంట్రాక్ట్ గెలిచేంత అర్హత లేకున్నా నేను మీకే వచ్చేలా ఎందుకు చేశానో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు గొప్పవారు సార్, నా మీద దయ చూపించారని అనుకుంటున్నాను సార్. అందుకే మీరు ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలి అని మీకోసం నేను ఎప్పుడూ ప్రార్థన చేస్తుంటాను. నేను ఆల్రెడీ ఉన్నత స్థానంలోనే ఉన్నాను. మీ ప్రార్థనలు నాకేం అవసరం లేదు. కానీ ఒక మాట చెప్తాను, ఈ లోకంలో అన్నిటికన్నా గొప్పది ఏదైనా ఉంది అంటే అది పవర్. ఎలా అంటే పవర్ మన చేతుల్లో ఉంటే ఎక్కడి నుంచైనా మనం అన్నిటినీ కంట్రోల్ చేయగలం. నీకు పవర్ లేకుండా ఎంత డబ్బునా వేస్ట్. నాకు పవర్ ఉంది కాబట్టి నేను ఇక్కడే కూర్చొని అన్నింటినీ నా కంట్రోల్లో నడపగలను. సో నేనేమంటున్నానంటే మీరు ఎలాంటి డబ్బు ఖర్చు పెట్టకుండా ఆ పవర్ని మీకు ఇద్దామని అనుకుంటున్నాను. మీరు ఒక్క మాట ఓకే అని చెప్పండి చాలు, అంతా మీ చేతుల్లోకి వస్తుంది. సార్, ఎక్కువ ఆలోచించకు. నువ్వు నాలాగా ఉండాలని అనుకోవట్లేదా? చిన్న చిన్న కాంట్రాక్ట్స్ కోసం అందరి దగ్గరికి వెళ్ళి అడుక్కోవాల్సిన పని ఉండదు. నువ్వే ఒకరికి ఇచ్చే స్థానంలో ఉంటావు. ఏమంటావు? సార్, మీరు చెప్పింది బాగానే ఉంది, నేను ఆలోచించుకుంటాను సార్. ప్లీజ్ నాకు ఒక 1 డే టైం ఇవ్వండి చాలు. ఓకే. అదేంటి సార్, మీలాంటి పవర్ పొందాలని చాలామంది ఇక్కడ ఆలోచిస్తున్నారు, వాళ్ళ డ్రీమ్గా పెట్టుకున్నారు. కానీ మీరు అతనికి ఇస్తామని అంటున్నారు. రే పిచ్చోడా, నీకేం తెలుసు నా ఆలోచనలు? నేను వాడికి పవర్ ఇచ్చేది నా ఇల్లీగల్ బిజినెస్ కోసం. బిజినెస్ విషయంలో వాడికి మంచి టాలెంట్ ఉంది. నా ఇల్లీగల్ కంపెనీలో కొంచెం నాకు ప్రాబ్లం వచ్చేలా ఉంది. అదంతా నేను వాడి చేతికి ఇస్తే దానిని సక్సెస్ఫుల్గా రన్ చేయగలడు. లేదా ఏమైనా ప్రాబ్లం వస్తే అన్నీ వాడి మీదకి వదిలేసి మనం చేతులు దులుపుకుంటాం. ప్రాఫిట్ అయితే మనకొస్తుంది, లాస్ అయితే వాడి మీదకి వెళ్తుంది.
సార్ అంత మంచి ఆఫర్ ఇస్తే నేనేంటి అలా మాట్లాడాను? రేపు వెళ్ళి సార్ చెప్పిన దానికి ఓకే చెప్పాలి.
దేవా, నా భర్త కొన్ని రోజులుగా నీ సన్నిధిలో గడపట్లేదు. అది సాతానుకు మా జీవితంలోకి రావడానికి ఎంతో మంచి అవకాశం. తండ్రి, ప్రార్థిస్తున్నాను, డబ్బు సంపాదించి కుటుంబాన్ని గొప్పగా చూసుకోవాలని ఆశపడుతున్నాడే కానీ తప్పుడు పనులకి అలవాటు పడాలని నా భర్త ఆలోచన కాదు. కానీ సాతాను డబ్బు సంపాదించడం కోసం ఏం చేసినా తప్పులేదు అనేంతగా రెచ్చగొడుతుంది. అమాయకుడు కూడా దుర్మార్గుడు అయ్యేంతగా తయారు చేస్తుంది. దేవా, నా భర్త అలాంటి పరిస్థితికి వెళ్ళకూడదు. సాతాను నా భర్తపై చేస్తున్న ఏ ఆలోచన నెరవేర్చబడకూడదు. యేసు నామములో నీ కాపుదలను, నీ కృపను తనకు ఎప్పుడూ తోడుగా ఉంచండి. ఆమెన్.
ఓ కలనా? ఏంటి, నేను నడి సముద్రంలో మునిగిపోయే పరిస్థితుల్లో కనిపిస్తున్నాను కలలో. అంటే నా జీవితంలో ఏదో తప్పు జరగబోతుంది. సార్ ఇచ్చిన ఆ ఆఫర్ విషయంలోనా? చచా, సార్ అలాంటి వాడు కాదు. కానీ కరెక్ట్గా నాకే ఎందుకు ఇస్తా అన్నాడు? లేదు, ఇది కరెక్ట్ కాదు. సాతాను నన్ను తప్పుడు త్రోవలోకి నడిపించాలని చూస్తుంది. దాని వలలో నేను అస్సలు పడను. డబ్బు ఎక్కువ సంపాదించాలి, పెద్ద పొజిషన్లో ఉండాలి అన్న నా ఆలోచనను యూటిలైజ్ చేసుకొని నన్ను నాశనం చేద్దామని అనుకుంటుంది. లేదు, నేను రేపే వెళ్ళి నో చెప్తాను. చెప్పు పీటర్, ఏం ఆలోచించావు? I am sorry to say this sir, నాకు ఇష్టం లేదు. Thank you so much for your opportunity. ఏంటి వద్దా? ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నావా? అవును సార్, దయచేసి నన్ను క్షమించండి. మీరు నో చెప్పడానికి అక్కడ అవకాశం లేదు పీటర్. నేను మీకు కాంట్రాక్ట్ ఇచ్చాను, నువ్వు ఒప్పుకోకపోతే అది క్యాన్సిల్ చేస్తాను. వాట్? ఏంటి సార్ ఇదంతా? నాకేం అర్థం కావట్లేదు. అర్థం అవ్వని అవ్వకపోని, నేను చెప్పింది ఒప్పుకోకపోతే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తాను. నీ జాబ్ కూడా తీయిస్తాను. నీకు లైఫ్ లేకుండా చేస్తాను. అందుకే నా దేవుడు మీలాంటి వారికి దూరంగా ఉండమన్నాడు. చూడండి సార్, మీరు జాబ్ తీయించినా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసినా నాకు మీ ఆఫర్ వద్దు. ఏంటి లైఫ్ లేకుండా చేస్తారా? మీరెవరు సార్ నా లైఫ్ లేకుండా చేయడానికి? నా జీవితం కోసం నా దేవుడు తన జీవితాన్ని త్యాగం చేశాడు. నన్ను బతికించడం కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు. అపాయము నీ యొద్దకు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని నాకు వాగ్దానం చేశాడు. నీ పాదములకు రాయి తగలకుండా దూతలు తమ చేతులతో నిన్ను ఎత్తి పట్టుకుందురు అని నాకు ప్రొటెక్షన్ ఇచ్చాడు. నిన్ను ముట్టినవాడు నా కనుపాపను ముట్టినవాడని ధైర్యాన్ని ఇచ్చాడు. పరిశుద్ధాత్ముని రూపంలో నేనెప్పుడు నీలోనే ఉంటానని నమ్మకాన్ని కలిగించాడు. అలాంటిది మనుషులు మీరేం నన్ను చేయగలరు? నా ప్రాణం తీయాలన్నా ఉంచాలన్నా ఆయనే, ఇంకెవరికీ ఆ అధికారం లేదు. నేను ఇక వెళ్తాను.
అదేంటి సార్, మిమ్మల్ని అన్ని మాటలు అంటుంటే ఏదో ఒక కేసు పెట్టి పోలీసులకు అప్పగించకుండా అలా ఉండిపోయారు? ఏమోరా, వాడు మాట్లాడుతుంటే నాకు వెన్నులో నుంచి భయం పుట్టుకొచ్చింది. వద్దురా, మనం మనుషులతో పెట్టుకోవచ్చు, దేవునితో, దేవుని నమ్మిన వాళ్ళతో పెట్టుకోకూడదు. అది మనకే ప్రమాదం. వదిలే, ఇంకెవరినైనా చూద్దాం.